హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వీడియో ఏంటి అంటే అమ్మమ్మల కాలం నాటి junnu recipe చూపించబోతున్నాను. పాతకాలం పద్ధతిలో ఉంటుందండి ఈ రెసిపీ. పాతకాలంలో ఎలా అయితే ప్రిపేర్ చేసేవాళ్ళో సేమ్ అదే ప్రాసెస్లో ఈ వీడియోలో మీకైతే షేర్ చేస్తున్నాను, చూసేయండి. మరి ముందుగా junnu ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. జున్ను పాలు తీసుకోవాలి. నేను ఇక్కడ జున్ను పాలు ఇక్కడ హాఫ్ లీటర్ వరకు తీసుకున్నానండి. హాఫ్ లీటర్ జున్ను పాలకి మనము పావు లీటర్ వరకు నార్మల్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. జున్ను పాలు కాకుండా నార్మల్ మిల్క్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి మిక్స్ అయ్యేలాగా ఈ రెండు పాలు కూడా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం చక్కగా ఈ విధంగా తురుముకొని ఒక కప్పు వరకు అయితే తీసుకోవాలండి. ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా స్వీట్నెస్ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అంతకన్నా ఇంకా తక్కువ స్వీట్నెస్ యాడ్ చేస్తే జున్ను అనేది టేస్ట్ ఉండదు. సో ఒక కప్పు వరకు బెల్లం కంపల్సరీ తీసుకొని నలకలు ఏమీ లేకుండా ఈ విధంగా స్ట్రైనర్తో వడకట్టుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి యాడ్ చేసుకోండి. జున్నుకి అసలైన టేస్ట్ ఇచ్చేదే మిరియాల పౌడర్ అనమాట. మిరియాల పౌడర్ లేకుండా నార్మల్ జున్ను చేస్తే అస్సలు బాగుండదండి. మిరియాల పౌడర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక మూడు నాలుగు వరకు యాలకులు కాస్త కచ్చాపచ్చాగా దంచుకొని అయితే వేసుకోవాలి. లేదు మీకు అలా ఇష్టం లేదనుకుంటే యాలకుల పొడి అయినా వేసుకోండి, సరిపోతుంది. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేయాలి. ఇప్పుడు మన ఇంట్లో ఇడ్లీ చేసుకునే కుక్కర్స్ కానీ ఇడ్లీ పాత్రలు కానీ ఉంటాయి కదా. నేను అందరి ఇళ్ళల్లో ఇడ్లీ పాత్ర అనేది అవైలబుల్గా ఉంటుంది, ఇడ్లీ కుక్కర్ అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను ఇడ్లీ పాత్రలో అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా స్టాండ్ పెట్టుకోండి. స్టాండ్ లేకపోతే ఏదైనా గిన్నెను బోర్లించి పెట్టినా పర్వాలేదు. ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మనం సిద్ధం చేసి పెట్టుకున్న జున్ను పాలు ఏవైతే ఉన్నాయో జున్ను పాలని ఈ విధంగా అయితే చక్కగా స్టాండ్ మీద నిలబడేలాగా సెట్ చేసుకొని మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే జున్ను చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. జున్ను ఉడికిందా లేదా చెక్ చేయడానికి ఫోర్క్ కానీ స్పూన్ కానీ ఈ విధంగా గుచ్చితే అంటుకోకుండా రావాలి. అప్పుడు పర్ఫెక్ట్గా జున్ను అనేది ప్రిపేర్ అయిందని అర్థం. ఇక్కడ చూసారు కదా అంచుల్లో చక్కగా ఎంత బాగా కనిపిస్తుందో, జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది కదా. జున్ను కూడా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. వేడివేడిగా కావాలనుకుంటే కాస్త చల్లారిన తర్వాత తినాలి. లేదు మాకు కూల్ కూల్గా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో ఒక అరగంట పెట్టిన తర్వాత తినండి, సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని తప్పకుండా జున్ను పాలు దొరికితే అస్సలు వదలకుండా ట్రై చేసేయండి. మరి స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను ఎలా చేయాలో అది కూడా పాతకాలం పద్ధతిలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నేను ప్రిపేర్ చేసిన జున్ను మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.